Morning time stories.
గ్రామ పెద్ద కూతురు. అది సంజాలపురమనే ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో అందరూ గ్రామదేవతగా మైలి అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ఒకరోజు ఊరి పెద్ద కూతురైన కస్తూరి అనే అమ్మాయి ఆ పక్క గ్రామానికి చెందిన ఒక వ్యక్తితో ఇంటి నుంచి పారిపోతుంది. ఆ మరుసటి రోజు ఊరి ప్రజలందరికీ కూడా అదే విషయం తెలుస్తుంది. చూస్తుండగానే ఆ ఊరు మొత్తం మంటలతో కాలిపోతుంది. అందరూ కూడా భయంతో ఒక చోటకి చేరుకుంటారు. అప్పుడు ఊరి పెద్దవాళ్లతో,
మైలి అమ్మవారి కోపం వచ్చింది, అందుకే ఇలా జరిగింది. నా కూతురు చేసిన పనికి ఇదంతా జరిగింది. ఇక మీదట ఈ ఊర్లో ఉండటం అంత మంచిది కాదు. అమ్మవారి కోపం వచ్చింది, ఇక్కడ్నుంచి వెళ్ళిపోదాం. ఆమె కోపం తగ్గేంత వరకు కూడా ఈ ఊరిని వదిలిపెట్టి వెళ్ళిపోదాం
అని అంటాడు. ఇక అందరూ కూడా ఊరిని వదిలిపెట్టి వెళ్ళిపోతారు. వాళ్ళందరూ ఒక ప్రదేశానికి చేరుకుంటారు. రోజులు గడుస్తాయి. ఆ తర్వాత అక్కడ ఒకచోట అమ్మవారిని ప్రతిష్ఠించి వారందరూ కూడా ఒక కట్టుబాటుని చేసుకుంటారు.
ఇక మీదట మన గ్రామంలో ఆడవాళ్లు పెద్ద మనిషి అయిన తర్వాత చదువుకోవడానికి వీల్లేదు. ఆమెకు పెళ్లి చేయాల్సిందే. అది కూడా ఈ ఊరికి సంబంధించిన వాళ్లకు మాత్రమే. ఈ ఊరి ఆడవాళ్లు పక్క ఊరికి వెళ్లడానికి వీల్లేదు. అందరూ కూడా వీటిని పాటించాల్సిందే.
అందుకు వాళ్లు సరే అంటారు. సంవత్సరాలు గడిచాయి. అందరూ కూడా అదే నియమాలు పాటిస్తూ ఉంటారు. అది పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరం. ఆ ఊరి పెద్ద రాజయ్యకి ఒక కూతురుంది. ఆమె పేరు సీతార. వారికి పెళ్లైన చాలా ఏళ్ల తర్వాత అమ్మాయి పుట్టింది. అందుకే అల్లారు ముద్దుగా పెంచుతూ ఉంటారు. ఆమె చక్కగా చదువుకుంటూ ఉంటుంది. తను ఎనిమిదో తరగతికి వచ్చిన తర్వాత తన స్నేహితురాలైన ఆరవలి పెద్ద మనిషి కావటంతో ఆమెను చూద్దామని వెళ్తుంది. ఆరవలి చాలా సంతోషంగా ఉంటుంది. ఇదంతా ఏంటి? నాకేం అర్థం కావటం లేదు. అసలు ఏం జరిగింది? నువ్వెలా పెద్ద మనిషివయ్యావు? రాత్రి విపరీతమైన కడుపు నొప్పి, కాళ్ల మధ్యలో నుంచి రక్తం వచ్చింది. అప్పుడు మా అమ్మని లేపాను. నేను పెద్ద పెద్దగా ఏడుస్తుంటే అందరూ నవ్వుకున్నారు. అప్పుడు తెలిసింది నేను పెద్ద మనిషినయ్యానని. అప్పుడు నన్నిక్కడ మూలన కూర్చోబెట్టారా? ఇక అప్పటినుంచి నేనేదడిగితే అది తీసుకొచ్చి పెడుతున్నారు. చాలా బాగుందిలే, ఇప్పుడు అన్నీ తింటున్నాను. ఆ మాటలు విని సీతార సంతోషపడుతుంది. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు సీతార తన స్నేహితురాలు ఆరవలి ఇంటి ముందుకెళ్ళి, ఆరవలి రా, మనం ఆడుకుందాం.
ఓసే, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు. అదేమన్నా నీలాగా చిన్నపిల్ల అనుకుంటున్నావా? అదెప్పుడు పెద్ద పిల్లయింది. ఇంక వెళ్ళు. ఇంకెప్పుడు ఆడుకోవడానికి రమ్మని అస్సలు పిలవద్దు. వెళ్ళు వెళ్ళు.
ఆ మాటలు విన్న సీతార చాలా బాధగా వెళ్ళి కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఆరవలి చేత తల్లి అన్ని పనులు చేయిస్తూ ఉంటుంది. పశువుల దగ్గర్నుంచి ఇంటి పని మొత్తం చేస్తూ ఉంటుంది ఆరవలి. రోజులు గడుస్తున్నాయి. ఆరవలి పశువులను మేపుతూ ఉండగా అప్పుడే సీతార అక్కడికొస్తుంది. సీతారని చూసి ఆరవలి ఏడుస్తూ,
సీతారా, మా అమ్మ నన్ను ఇష్టం వచ్చినట్టుగా తిడుతుంది, కొడుతుంది. ఒకరోజు ఇప్పటికీ సెలవు దొరుకుతుందనుకున్నా. నేనిప్పుడు బడికి దూరం అవ్వాలంటే నాకు చాలా బాధగా ఉంటుంది. ఇక్కడ పనులన్నీ నేనేమి చేయలేకపోతున్నాను. మా అమ్మ నాన్న నా మాట అస్సలు వినటం లేదు. బడికి వెళ్తానంటే తిడుతున్నారు.
నేను మా నాన్నకి చెప్పి ఎలాగైనా నిన్ను బడికొచ్చేలాగా చేయమని చెబుతాను
ఒకసారి అడిగి చూడు ఏమంటారు. వీళ్ళు మారరే, వీళ్ళందరింతే. పెద్ద పిల్ల అయిన తర్వాత పనులు నేర్పించి ఎవరో ఒకడికిచ్చి పెళ్లి చేసేస్తారు. ఇంక మన జీవితం అంతా నాశనమైపోతుంది
అని ఏడుస్తూ చెబుతుంది. ఆ మాటలకి సీతార కూడా చాలా బాధపడుతుంది. ఇక సీతార అక్కడ్నుంచి తిరిగి తండ్రి దగ్గరికి వెళ్తుంది. సీతార తండ్రితో, నాన్నా, నేను మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి.
దేని గురించమ్మా?
నాన్నా, ఎందుకు మన ఊర్లో పెద్ద మనిషి అయిన అమ్మాయిలు చదువుకోవడానికి వెళ్ళకూడదు? నా స్నేహితురాలు ఆరవలి చాలా బాధపడుతుంది. వాళ్ళ అమ్మా నాన్న తనకి పెళ్లి చేయాలని చూస్తున్నారంట. మీరు ఊరి పెద్ద కదా, మీ కట్టుబాట్లు మార్చండి నాన్నా. అందరూ చదువుకోవడానికి అవకాశం కల్పించండి నాన్నా. దాన్ని విన్న సితార తల్లి,
ఓసై, ఏం మాట్లాడుతున్నావే? చిన్న పిల్లవి చిన్న పిల్లలాగా ఉండు, నోటికేదొస్తే అది మాట్లాడకు.
అమ్మా, నేను నీతో మాట్లాడటం లేదు కదా, నువ్వు కొంచెం కుదురుగా ఉండమ్మా. ఇంతలో తండ్రి,
నువ్వు చిన్నపిల్లవి, చిన్నపిల్లలాగా ఉండు. ఊరి గురించి ఏం తెలుసు అని, కట్టుబాట్ల గురించి నీకేం తెలుసు? నోరు మూసుకుని వెళ్ళు. ప్రభావతి, అమ్మాయికి వివరంగా చెప్పు. ఇంకోసారి ఇలాంటి మాటలు వచ్చాయంటే నిన్ను దండించాల్సి వస్తుంది
అని చెప్పి అతనక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఆ మాటలు విని సీతార చాలా బాధపడుతుంది. ఇక తల్లి ఆమెను తీసుకెళ్ళి,
చూడు సీతారా, ఇక్కడ ఎవ్వరూ కూడా పెద్ద మనిషి అయిన తర్వాత చదువుకోకూడదు. ఎందుకంటే అమ్మవారికి కోపం వస్తుంది. అమ్మవారికి కోపం వస్తే ఊరు మొత్తం నాశనమైపోతుంది.
అమ్మా, దేవుళ్ళు ఎప్పుడూ మన మంచే కోరుకుంటారు కాని మన చెడులు కోరుకోరమ్మా. ఆ విషయం మీకెప్పుడు అర్థమవుతుంది? సీతారా మాటలకు తల్లి కోపంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఆ మరుసటి రోజు అదే విషయాన్ని ఆరవలితో చెబుతుంది.
ఆరవలి ఏడుస్తూ, నేను చెప్పాను కదా, ఇక నా జీవితం నాశనమైపోయింది. నాకు పెళ్లి కూడా కుదిరింది. నా జీవితం ఎలాగో నాశనమైపోయింది. నీ జీవితం కూడా అలాగే అయిపోతుంది. దీన్ని ఎవరూ మార్చలేరు, మీ నాన్న కూడా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రెండు రోజులు గడిచిన తర్వాత ఆరవలికి రాజు అనే అబ్బాయితో పెళ్లి జరుగుతుంది. అతను ఒక పచ్చి తాగుబోతు. ఆరవళిని సరిగ్గా చూసుకునేవాడే కాదు. ఆమె కష్టాలు పడుతూ ఉండేది. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు సితారకు విపరీతమైన కడుపు నొప్పి రావటంతో ఆమె తన టీచర్ రజనీ దగ్గరకు పరిగెడుతుంది. రజనీ టీచర్తో సితార, టీచర్, నాకిప్పుడైతే కడుపు నొప్పిగా ఉంది. నా కాళ్ల మధ్యలో రక్తం వస్తుంది. నేను బహుశా పెద్ద మనిషినయ్యాననుకుంటా. ఆ మాట వినగానే టీచర్ తలుపులు వేస్తుంది. సితార ఏడుస్తూ ఉంటే టీచర్,
చూడు, మీ ఊరు కట్టుబాటు ప్రకారం పెద్ద మనిషి అయిన అమ్మాయిలు ఎవ్వరూ చదువుకోవడానికి వీల్లేదు. నీలాంటి గుడ్ స్టూడెంట్స్, మెరిట్ స్టూడెంట్స్ చదువు నాపడం నాకిష్టం లేదు. ఈ విషయం నువ్వు చెబితేనే ఎవరికైనా తెలుస్తుంది, చెప్పకపోతే ఎవ్వరికీ తెలియదు. నీకు చదువుకోవాలనుందా సితారా?
అవును టీచర్, నాకు చదువుకోవాలని ఉంది. ఆ మాటలకి టీచర్ సరే అని చెప్పి తన కోసం మరొక యూనిఫామ్ ఇస్తుంది. దాన్ని వేసుకుని తను ఇంటికి వెళ్తుంది. ఇంట్లో ఎవ్వరికీ కూడా ఆ విషయం గురించి చెప్పదు. రోజులు గడుస్తున్నాయి. తన తొమ్మిదో తరగతి పూర్తయిపోతుంది. పదవ తరగతికి వస్తుంది సితార. ఆ ఊరిలో మొట్టమొదటిసారిగా పదో తరగతి వచ్చిన అమ్మాయి కేవలం సితారే. ఊరి ప్రజలందరూ కూడా సితార పెద్ద మనిషి కాకపోవటంతో ఇలా చెప్పుకుంటూ ఉంటారు,
వాళ్ళ అమ్మ నాన్న పాపం చేశారు కాబట్టి ఇలా జరిగింది. లేకపోతే వయసు వచ్చిన పిల్ల ఇంతవరకు పెద్ద పిల్ల కాకపోవడమేంటి?
అని చెప్పుకుంటూ ఉంటారు. ఆ మాటలు అన్నీ కూడా సితార తల్లి చెవున పడతాయి. ఆమె ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అదే విషయాన్ని సితారతో చెప్పుకొని బాధపడుతుంది. అమ్మా, నేను నీకొక విషయం చెబుతాను. కానీ ఈ విషయం చెప్పిన తర్వాత నన్ను కొట్టడం కానీ తిట్టడం కానీ చేయకూడదు. అలాగే నేను ఏది చెప్తే అది చేయాలి.
ఏంటి నువ్వు మాట్లాడేది? నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు, అంతేగాని ఇలాంటివి మాత్రం నేను చేయను.
నువ్వు చేస్తేనే నేను చెబుతాను. అందుకు సితార తల్లి సరే అంటుంది. తల్లి దగ్గర మాట తీసుకుని సితార తను పెద్ద మనిషినైన సంగతి చెబుతుంది. ఆ రోజు టీచర్ తనకి సహాయం చేశారన్న సంగతి కూడా చెబుతుంది. ఆ మాటలు విన్న సితార తల్లి బోరున ఏడుస్తూ,
ఎంత పని చేశావే! ఈ విషయం ఎవరికన్నా తెలిస్తే ఇంకేమైనా ఉందా? మనల్ని ఊర్లో నుంచి వేలేస్తారు, లేదా నీకు గుండు కొట్టి గాడిద మీద ఊరేగిస్తారు.
అని ఏడుస్తూ చెబుతుంది. అమ్మా, అవన్నీ బయటకి మనం చెబితే కదా తెలిసేది. అమ్మా, నేను చదువుకుని డాక్టర్ అవ్వాలని అనుకుంటున్నాను. నా కలని నెరవేర్చడానికి నువ్వొక్కదానివే నాకున్న దారమ్మా. నాకు సహాయం చెయ్యమ్మా. సితారా జాలిగా అడగటంతో తను సరే అని అంటుంది. రోజులు గడుస్తూ ఉన్నాయి. తను పదో తరగతి పరీక్షలు రాస్తూ ఉంటుంది. ఇంతలో సితార స్నేహితురాలు ఆరవళి గర్భవతి అవ్వటం, ఒక పిల్లోడికి జన్మనివ్వటం జరుగుతుంది. ఆ సమయంలోనే తన భర్త మరణిస్తాడు. అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. అప్పుడు సితార అక్కడికి వెళ్ళి, ఎందుకు మీరందరూ ఏడుస్తున్నారు? తన జీవితాన్ని నాశనం చేసింది మీరే కదా. ఆమెకు ముందుండి పెళ్లి చేశారు. చదువుకునే వయసులో పెళ్లి చేసి దాని గొంతు కోశారు. ఇప్పుడేం చేస్తారు చెప్పండి. దాని మొగుడితో పాటు దాన్ని కూడా మంటలో పడేయండి. ఇక బిడ్డను కూడా పడేయండి. ఆ మాటలకి అందరూ బాధపడతారు. ఆరవలి ఏడుస్తూ ఉంటుంది. తదుపరి కార్యక్రమం పూర్తవుతుంది. ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయం ఆరవలి సీతార దగ్గరకు వెళ్తుంది. సీతారా, నువ్వు చాలా అదృష్టవంతురాలివే. పెద్ద మనిషివి కాలేదు. పదో తరగతి దాకా చదువుకున్నావు. నేను కూడా పెద్ద మనిషి కాకపోయుంటే బాగుండేది. ఎవరు చెప్పారు నేను పెద్ద మనిషిని కాలేదని? నేను పెద్ద మనిషినయ్యి రెండేళ్లవుతుంది అంటూ జరిగిన విషయమంతా ఆరవలితో చెబుతుంది. అది విన్న ఆరవలి ఆశ్చర్యపోతుంది. సీతారా, నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. మైలి అమ్మవారికి కోపం వస్తుంది. మన ఊరు మొత్తం నాశనమవుతుంది. చూడు ఆరవలి, ఊరు గురించి చెబుతున్నవన్నీ కూడా కేవలం కట్టుకథలు మాత్రమే. పెద్ద మనిషినై మైలి అమ్మవారి గుడికి వెళ్తే రక్తం కక్కుకొని చస్తారన్నది అబద్ధం. నేను గత రెండేళ్ల నుంచి అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాను. ఆమెకు అభిషేకం కూడా చేస్తున్నాను. చూడు ఆరవలి, మంచి చేయడానికి దేవుళ్ళు కాని చెడు చేయడానికి కాదు. అసలు నువ్వేమనుకుంటున్నావు? ఏం చేయాలనుకుంటున్నావు? ఒకటి చేయాలనుకుంటున్నాను. మన ఊరి ఆడపిల్లలందరూ బాగా చదువుకోవాలి. వాళ్ల కలలు సాకారం చేసుకోవాలి. దానికోసం ఎంత దూరమైనా ప్రయత్నిస్తాను, ఏదైనా చేస్తాను. కాని ఎంతకాలం? ఏదో ఒక రోజు నీ గురించి ఊరికి తెలిసిపోతుంది. అప్పుడు నిన్ను బ్రతకనివ్వరు అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఆ మాటలన్నీ చాటుగా ఒక ముసలావిడ వింటుంది. అప్పుడే సీతారా, ఆరవలి ఆమెను గమనిస్తారు. వాళ్ళిద్దరూ కూడా భయపడుతూ ఉంటారు. ఆ తర్వాత ఏం జరిగిందనేది తర్వాతి భాగంలో చూద్దాం. గ్రామ పెద్ద కూతురు.
సీతారా ఆరవల్లి మాట్లాడుకోవడం గమనించిన ఆ ముసలామె ఊర్లోకి వెళ్లి జరిగిన నిజం చెబుతుందేమో అని వాళ్లు భయపడతారు. ఆమె దగ్గరికి వెళ్ళి, బామ్మ, ఇక్కడ జరిగిన ఏ విషయం కూడా వాళ్లకు చెప్పొద్దు. నేను ఊరు మంచి కోసమే ఆలోచించి ఇదంతా చేశాను. అందరూ చదువుకొని మంచి స్థాయిలో ఉండాలన్నదే నా ఆలోచన. మీరు ఏం చేయాలనుకుంటున్నారో అదే చెయ్యండి అని అంటుంది. ఆ మాటలకు వాళ్ళిద్దరూ చాలా సంతోషపడతారు. ఇక రెండు రోజుల తర్వాత పదో తరగతి రిజల్ట్స్ వస్తాయి. ఆమె జిల్లాలోనే మొదటి స్థానాన్ని పొందుతుంది. అప్పటిదాకా ఊరి పేరు కూడా తెలియని వాళ్ళందరూ కూడా ఊరి పేరు గురించి తెలుసుకుని అక్కడికి వస్తూ ఉంటారు. అక్కడికి సురేష్ అని ఒక వ్యక్తి వస్తాడు. అతను వాళ్లతో మాట్లాడుతూ,
ఇక్కడ కేవలం పదో తరగతి వరకు మాత్రమే ఉంది కదా. మేము కాలేజ్ కూడా నిర్మించాలని అనుకుంటున్నాము. కేవలం ఈ అమ్మాయి వల్ల మాత్రమే. ఈ అమ్మాయికి చాలా మంచి మార్కులొచ్చాయి. ఇక నుంచి కాలేజీకి వెళ్ళాలంటే చాలా దూరం వెళ్లాల్సి ఉంటుంది. నువ్వు ఒక ఆడపిల్లవి కాబట్టి బాగా చదువుకొని మంచి స్థాయిలో ఉండాలని నేను కోరుకుంటున్నాను
అని చెబుతాడు. ఆ మాటలు ఊరి ప్రజలందరూ కూడా వాళ్లల్లో వాళ్లు మాట్లాడుకుంటూ ఉంటారు. గ్రామ పెద్ద సురేష్ని పక్కకి పిలిచి ఇలా మాట్లాడతాడు.
చూడండి, మా ఊర్లో ఆడపిల్లలు చదువుకోవడానికి వీలేదు. అది మా ఊరి ఆచారం. కాలేజీ లాంటివి ఇక్కడేమీ కట్టొద్దు. ఇక్కడ ఒక కాలేజీ ఉందంటే మీ ఊరు డెవలప్ అవుతుంది. పైగా అందరూ బాగా చదువుకుంటారు. మీ అమ్మాయి గొప్ప విజయాన్ని సాధించింది. అది మీరు మనసులో పెట్టుకోండి. ఆమె ఉన్నత స్థాయికి ఎదగాలంటే ఖచ్చితంగా మీ సపోర్ట్ ఉండాలి. దాని గురించి నేను తర్వాత ఆలోచిస్తాను గాని ఇక మీరు బయలుదేరండి.
అని చెప్పడంతో అతను అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఆ విషయం చాటుగా సీతార వింటుంది. ఇదంతా కేవలం మా నాన్న ఒక్కడితోనే సాధ్యమవుతుంది. మార్పు మా ఇంట్లో నుంచే రావాలి. దీనికోసం నేను ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటుంది. అప్పుడు సీతారా ఆరవలితో, ఆరవలి, నీకు చదువుకోవాలని ఉందా? ఉంది, కాని ఎలాగా? మీ నాన్న కాదు, ఊర్లో ఎవ్వరూ కూడా ఆడవాళ్లు చదువుకోవడానికి ఇష్టపడరు కదా. అలాంటప్పుడు నేనేం చేయగలను? అందుకు సీతారా ఒక విషయాన్ని చెబుతుంది. ఆమె భయపడుతూ, కాని ఇలా చేస్తే నాకు గుండు చేస్తారు. అదేదో నువ్వే చేయొచ్చు కదా. అందుకు సీతారా, ఊరి పెద్దయిన అతని కూతురు ఇలా చేసిందంటే చాలా పెద్ద గొడవవుతుంది. అందుకే నేను చెప్పినట్టు చేయి. తర్వాత కథ నేను నడిపిస్తాను. జుట్టు పోతే మళ్ళీ వస్తుంది. ఒక్కసారి మనం బడిబాట పట్టామంటే జీవితాలే మారిపోతాయి. అందుకు ఆరవలి సరే అంటుంది. ఇంతలో ఒక అమ్మాయి ఏడుస్తూ అక్కడే ఉన్న నదిలోకి దూకుతుంది.
అది గమనించిన వాళ్లు ఆమెను బయటకి తీసుకొస్తారు. ఆమె ఎవరో కాదు, వాళ్ల స్నేహితురాలు అరుంధతి. ఎందుకే నువ్వు ఇలాంటి పని చేశావు? రేపు నాకు పెళ్లి. నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. నేను బాగా చదువుకోవాలనుకుంటున్నాను. కాని మా ఇంట్లో వాళ్ళు నా మాట అస్సలు వినటం లేదు. దానికి చావొకటే పరిష్కారమంటే ఎలా చెప్పు? నా దగ్గర ఒక ఆలోచనుంది. నేను చెప్పినట్టు చేస్తావా? అందుకు ఆమె సరే అని అంటుంది. సీతార తనకొక విషయం చెబుతుంది. వెంటనే ఆమె సరే అంటుంది. ఆ తర్వాత సీతార, ఆరవలి అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం పెళ్లికూతురు కనిపించట్లేదని అందరూ కూడా కంగారు పడుతూ ఆమె కోసం వెతుకుతూ ఉంటారు. అదే విషయాన్ని తల్లి శాంతమ్మ భర్త కాంతయ్యకి చెబుతుంది. కాంతయ్య కంగారుగా
అయ్యో, ఎక్కడికెళ్ళిందో చూడు.
అని గట్టిగా అరుస్తాడు. ఇక అందరూ కూడా అరుంధతి కోసం వెతుకుతూ ఉంటారు. కాని అరుంధతి ఎక్కడా కనిపించకపోవడంతో ఆ ఇంట్లో చాలా పెద్ద గొడవవుతుంది. అమ్మాయి అలాంటిది ఇలాంటిది అని అందరూ మాట్లాడుతూ ఉంటే అరుంధతి తల్లి, నోరు మూసుకోండి, అసలు మీకేం తెలుసని ఇలా మాట్లాడుతున్నారు? నా కూతురు బంగారం, దానికి పెళ్లి చేసుకోవడం అసలు ఇష్టం లేదు. అందుకే ఎక్కడికో వెళ్ళిపోయినట్టుంది. నాకు తెలిసి అది ఈ పాటికే ఎప్పుడో చచ్చిపోయి ఉంటుంది అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఆ తరువాత అందరూ కూడా నదీ చెరువులని వెతకటం మొదలు పెడతారు. రాత్రి వరకు వెతికినప్పటికీ అరుంధతి ఎక్కడా దొరక్కపోవటంతో అందరూ చాలా బాధపడుతూ ఉంటారు. అరుంధతి తల్లిదండ్రులకు ఏం చేయాలో అర్థం కాక మైలీ అమ్మవారి గుడి బయట నిలబడి అక్కడ అమ్మవారితో, అమ్మా, నా కూతురిని నువ్వే కాపాడాలి తల్లి, తను చిన్నపిల్ల, ఆమె ఎక్కడుందో చూపించమ్మా అంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అరుంధతి గర్భగుడిలో ఉండి పెద్దగా అమ్మని పిలుస్తుంది. అమ్మా, నేను ఎక్కడే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళలేదు. అది చూసి ఆమె చాలా ఆశ్చర్యపోతూ, ఒసేయ్, పెద్ద మనిషివైన నువ్వు గర్భగుడిలోకి ఎలా వెళ్తావే? రక్తం కక్కుకొని చచ్చిపోతావే, బయటికి రావే అంటూ పెద్దగా పిలుస్తుంది. అమ్మా, మీరనుకున్నట్టు అమ్మవారు మనల్ని చంపరమ్మా, మీరెందుకు ఇలా అపోహపడుతున్నారు? అమ్మా, నాకు పెళ్లి వద్దమ్మా. అరుంధతి తండ్రి చాలా బ్రతిమిలాడుతూ
నీకు పెళ్లి చేయము తల్లి, బయటికి రా అమ్మా.
అంటూ ఏడుస్తూ పిలిచినా కూడా ఆమె అస్సలు బయటికి రాదు. ఆమె పదే పదే ఒకే మాట చెబుతూ ఉంటుంది. నాకు పెళ్లి ఇష్టం లేదు, నేను పెళ్లి చేసుకోను, నేను బయటికి వస్తే నాకు మీరు పెళ్లి చేసేస్తారు. నా మాట నమ్మమ్మా, మేము నీకు పెళ్లి చెయ్యము. ఊరి వాళ్ళు ఎవరన్నా చూస్తే నీకు గుండు కొడతారు, బయటకి రమ్మా. ఇక తల్లి మాటలు నమ్మి ఆమె బయటికొస్తుంది. తల్లి తండ్రి ఇద్దరూ కూడా ఆమెను అక్కడ్నుంచి తీసుకెళ్లబోతూ ఉండగా అక్కడున్న ఊరి ప్రజలు, ఊరి పెద్ద అందరూ కూడా ఆమెను చూస్తారు.
ఇక పెద్ద పంచాయతీ నడుస్తూ ఉంటుంది.
ఊరికి వ్యతిరేకంగా ఉన్న పని చేసింది మీ అమ్మాయి. ఇప్పుడేం చేయాలి? ఇలాగే వదిలేస్తే అందరూ కూడా ఇదే తప్పు చేస్తూ ఉంటారు. అమ్మవారికి కోపం వస్తుంది, ఊరు మొత్తం నాశనమైపోతుంది
అని అంటాడు. అరుంధతి తల్లి అరుంధతి ఇద్దరూ కూడా భయపడుతూ ఉంటారు. చూడండి, మీరనుకున్నట్టు నేనేమీ నాకు నేనుగా అమ్మవారి గుడికి వెళ్ళలేదు. అమ్మవారే స్వయంగా నా కలలోకొచ్చి నాతో చెప్పింది నా గుడిలోకి రా అని. అందుకే నేను పరిగెత్తుకుంటూ అమ్మవారి దగ్గరికి వెళ్ళాను. ఆ మాట వినగానే కొందరు ఆడవాళ్లు, ఏంటమ్మా నీకు అమ్మవారు చెప్పిందా? నిజమేనా? మా అమ్మ మీద ఒట్టేసి చెబుతున్నాను, నేను నిజమే చెబుతున్నా. అమ్మవారు నాకు కలలో కనపడ్డారు కాబట్టే నేనక్కడికి వెళ్ళాను. ఇంతలో అక్కడున్న ముసలామె పూనకం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. అవునరా, నేనే రమ్మని పిలిచాను. ఆడపిల్లలు నా గుడికి రావడం లేదు. పెళ్ళైన వాళ్ళు పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా నా బిడ్డలేరా? నా బిడ్డను నా నుంచి దూరం చేస్తున్నారు, అందుకే రమ్మని పిలిచాను అని అంటుంది.
ఇదంతా నాటకం. ఆ అమ్మాయిని తప్పించడం కోసమే ఇదంతా చేస్తున్నారు.
నాటకమని మీరెలా చెబుతారు? మీరే కదా అమ్మవారికి ఏదైనా చేస్తారు. ఇప్పుడెందుకు అమ్మవారి మాటల్ని నమ్మటం లేదు? ఊరి పెద్ద ఏమీ మాట్లాడకుండా ఉంటాడు. ఓసై, నువ్వు నోరు మూసుకొనుండు. ఎందుకే మీ నాన్నగారికి ఎదురు చెప్తావు? నోరు మూసుకొనుండు అని పదే పదే చెబుతుంది. అప్పుడే ఆరవలి, ఎందుకు నోరు మూసుకొని ఉండాలి పెద్దమ్మా? అమ్మాయి అడుగుతుంది నిజమే కదా అని ఏదో చెప్పబోతుండగా,
ఆ అమ్మాయికి జుట్టు కత్తిరించండి. గుడిలోకి వెళ్ళినందుకు శిక్ష విధించిన తర్వాతే తర్వాత మాట మాట్లాడుకుందాం
అని చెప్పిన వెంటనే ఒక వ్యక్తి జుట్టు కత్తిరించి ఆమెకు గుండు చేస్తాడు. అప్పుడు అరుంధతి ఏడుస్తూ, ఇప్పుడు మీ అందరికీ కళ్ళు చల్లబడ్డాయా? ఎందుకిలా మమ్మల్ని కించపరుస్తున్నారు? అమ్మవారు చెప్పింది అమ్మవారు చెప్పింది అని అంటున్నా కూడా నా మాట మీరందరూ ఎందుకు వినటం లేదు? నాన్నా, మీరెందుకు నా మాట వినటం లేదు? అమ్మవారు చెప్పినా ఎందుకు వినటం లేదు నాన్నా? ఇప్పుడింత దూరం వచ్చింది కాబట్టి చెబుతున్నాను. అసలు అమ్మవారు చాలా దయ కలిగింది. నేను పెద్ద మనిషినైనా కూడా రెండేళ్ల నుంచి అమ్మవారి గుడికి వెళ్తున్నాను. నాకేం కాలేదే అని చెబుతుంది. ఆ మాట వినగానే మైన పెద్దగా ఏడుస్తూ, అయ్యో నా బిడ్డను చంపేస్తారు వీళ్ళు అని పెద్ద పెద్దగా కేకలు పెడుతూ ఏడుస్తూ ఉంటుంది. నాన్నా, నేను చెబుతుంది నిజమే అని చెప్పడంతో అందరూ కూడా గుసగుసలాడుకుంటుంటారు.
ఎంత పని చేశావే? అందర్నీ మోసం చేస్తావా? నిన్ను వదలను.
అంటూ ఆమెని తిడుతూ ఉంటాడు. సీతార అక్కడ్నుంచి పరిగెత్తుకుని గుడిలోకి వెళ్తుంది. అక్కడున్న ఆడవాళ్లందరితో కూడా, మీరందరూ గుడిలోకి రండి, ఏం జరుగుతుందో చూడండి. అమ్మవారు చాలా మంచిది, మీరనుకున్నట్టు కాదు. మన ఊరు బాగుపడాలంటే ఇలా చెయ్యక తప్పదు. రండి, నేను చెప్పింది వినండి అంటూ కేకలు వేస్తుంది. అక్కడే ఉన్న అరుంధతి, అరుంధతి తల్లి, ఆరవలి, ఆరవలి తల్లి అందరూ కూడా గుడిలోకి వెళ్తారు. మైనా భయంతో అలా చూస్తూ ఉంటుంది. అక్కడున్న మగవాళ్లందరూ కూడా మర్యాదగా బయటకి రండి అంటూ వాళ్లను పెద్ద పెద్దగా కేకలు వేస్తూ వాళ్ళు మాత్రం బయటకు రారు. చూస్తుండగానే తెల్లవారిపోతుంది. ఎంతకీ వాళ్లు బయటకి రాకపోవటంతో అక్కడ మంటలు వచ్చేలాగా చేస్తారు. ఆ మంటల ప్రభావానికి వాళ్లు బయటకు వచ్చేస్తారు. తండ్రి ఒక కత్తి పట్టుకొని పాప దగ్గర నిలబడి,
నిన్ను అల్లారు ముద్దుగా పెంచుకున్నందుకు నాకు తగిన శిక్ష విధించావు. నిన్ను చంపితే కాని ఊరికి పట్టిన పీడ వదలదు.
చంపి పుణ్యం కట్టుకోండి. ఒకరి మంచి కోసమే కదా అది చెబుతుంది. ఎప్పుడో ఏదో జరిగిపోయిందని ఇప్పుడిలా చేస్తున్నారు. ఒకసారి పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించారా? ఇంతలో ఎవరో బడి తగలబడిపోతుందంటూ కేకలు వేయటంతో ఊరి ప్రజలందరూ కూడా అక్కడికి పరిగెడతారు. అక్కడున్న ఆడపిల్లలందరూ కూడా నీళ్లతో వాటిని ఆర్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. దాన్నంతా చూస్తున్న ఊరి పెద్దకి ఏం చెయ్యాలో అర్థం కాక అలా చూస్తూ ఉంటాడు. ఒక్క నిమిషం అందరూ ఆగండి. ఇంతమంది మగవాళ్లున్నారు, ఒక్కరు కూడా మనకి సహాయం చేయటానికి ముందుకి రావటం లేదంటే వీళ్ళకి మనం చదవటం ఇష్టం లేదు. అసలు మనమే లేకపోతే వీళ్ళకి ఏ బాధ ఉండదు కదా. అందరం కలిసి మంటల్లో దూకుదాం పదండి అని పెద్దగా కేక వేస్తుంది. ఆ మాటలకి వాళ్ళందరూ అక్కడ్నుంచి మంటల్లోకి పరిగెడుతూ ఉండగా అక్కడ వాళ్లు అడ్డుకొని వాళ్ళని పక్కకి లాగుతారు. ఆ తర్వాత అందరూ కలిసి మంటలని ఆర్పేస్తారు. చాలా సమయం తర్వాత మంటలు ఆరిపోతాయి. అప్పుడు సీతారా ఏడుస్తూ, మేమందరం చనిపోవడానికి సిద్ధపడ్డాం, కేవలం చదువు కోసమే. చదువుకుంటే మన జీవితాలు మారుతాయి, అన్ని విధాలుగా అందరికీ ఉపయోగం ఉంటుంది. మీ పాత పద్ధతులన్నీ విడిచిపెట్టేయండి అని బతిమాలుతూ ఉంటుంది. ఇక ఊరి పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేస్తాడు.
సరే, వీళ్ళు ఇంత చేశారు కాబట్టి ఆడపిల్లలు పదో తరగతి వరకు చదువుకునే అవకాశం ఇస్తున్నాను. ఈ సంవత్సరంలో ఊరికి ఎలాంటి ఆపద లేకపోతే పై చదువులు చదవడానికి మన ఊర్లో సురేష్ గారు చెప్పినట్లు ఒక కాలేజీని కూడా ఏర్పాటు చేస్తాను.
అని అనడంతో అక్కడ వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక అప్పటినుంచి ఆ ఊరిలో ఆడవాళ్లు చదువుకుంటూ ఉంటారు.
ఒక సంవత్సరం గడిచిపోతుంది. ఊరికి ఎలాంటి నష్టమూ జరగదు. అందరూ చాలా చక్కగా చదువుకుంటూ ఊరికి చాలా మంచి పేరు తీసుకొస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఊరి పెద్ద సురేష్ దగ్గరికి బయలుదేరి అతనితో జరిగిన విషయమంతా చెప్పి,
దయచేసి మా ఊర్లో కాలేజీని కూడా ఏర్పాటు చేయండి. పిల్లలు బయటకు వెళ్లి చదువుకోవడం కష్టంగా ఉంటుంది. తప్పకుండా చేస్తాను. పిల్లల బంగారు భవిష్యత్తు కంటే ఏది ఎక్కువ కాదు కదా.
అని చెబుతాడు. ఆ తరువాత ఊరి పెద్ద చాలా సంతోషపడుతూ అక్కడ్నుంచి ఇంటికి తిరిగి వెళ్తాడు. చూస్తుండగానే అక్కడ కాలేజ్ కూడా ఏర్పాటు చేస్తారు. అందరూ కూడా చక్కగా చదువుకుంటూ ఉంటారు. తరువాత కొన్ని రోజుల చదువు పూర్తి చేసుకున్న వాళ్ళు ఉద్యోగాలు చేస్తూ సంతోషంగా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఆ విధంగా ఆ ఊరి రూపురేఖలే మారిపోతాయి. సీతార కలగన్నట్టే జరుగుతుంది. సీతార తన స్నేహితురాలితో మాట్లాడుతూ ఉంటుంది. సీతారా, నీ పుణ్యమా అంటూ అందరూ చదువుకుంటున్నారు. నేను కూడా చదువుకొని మంచి ఉద్యోగం చేస్తున్నా. నా కూతురు చదువుకుంటుంది. నీ రుణాన్ని నేను ఏమిచ్చి తీర్చుకోగలను? ఇందులో నీ సహకారం కూడా ఉంది ఆరవలి. అందరం కలిసే దీన్ని సాధించాం. నేననుకున్నది అనుకున్నట్టు జరిగింది. అంతే చాలు. ఇప్పుడు ప్రతి ఆడపిల్ల చదువుకోగలుగుతుంది. తన కాళ్ల మీద తను నిలబడగలుగుతుంది. మన ఊరి పేరు నిలబెడుతుంది అని ఊరి గురించి చెప్పుకుంటూ చాలా సంతోషపడుతుంది. ఆ విధంగా ఆ ఊరి కథ పూర్తవుతుంది.